కాసేపట్లో గాంధీ భవన్ లో పీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరవుతారు. డీసీసీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొంటారు. కామారెడ్డి సభ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై చర్చిస్తారు పార్టీ నేతలు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. కాసేపట్లో గాంధీ భవన్ లో పీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి గాంధీ భవన్ నుంచి లైవ్ లో అందిస్తారు. చారి, ఈ సమావేశానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఎటువంటి అంశాలు చర్చకు రానున్నాయి? ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశంలో ప్రధానంగా పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం మీద చర్చించబోతున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాలకు సంబంధించి కమిటీలని నియోజకవర్గాల వారీగా కూడా వేశారు. ఆ జిల్లా కమిటీలకు సంబంధించినటువంటి కసరత్తు కూడా పూర్తయింది. కసరత్తులో భాగంగా జిల్లా అధ్యక్షుల నియామకానికి కొంత గడువు ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అధ్యక్షుడు తప్ప మిగతా పదవులన్నింటినీ కూడా భర్తీ చేయాలనేటువంటి ఆలోచన, పార్టీ నిర్మాణం మీద ఫోకస్ చేయాలనేటువంటి ఆలోచన ఒకటి. రెండవది, ప్రభుత్వం చేసినటువంటి పథకాల ప్రచారానికి సంబంధించినటువంటి అంశం మీద కూడా చర్చ చేయాలనుకుంటుంది. ఇప్పటికీ యూరియాకు సంబంధించినటువంటి విషయంలో ప్రతిపక్షాలు చేసినటువంటి రాద్ధాంతానికి సంబంధించినటువంటి విషయంలో జనంలో తిప్పికొట్టాలనేటువంటి అంశాన్ని కూడా చర్చించబోతున్నారు. ఎందుకంటే యూరియా సప్లై చేయాల్సినటువంటిది కేంద్ర ప్రభుత్వం, కానీ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఆ విషయాన్ని రైతులకు తెలియజేసేలా చేయాలి అనేటువంటి ఎజెండా ఒకటి. ఇక మూడవ అంశం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి విషయం. అభ్యర్థి ఎంపికకు సంబంధించి ఇప్పటికీ సర్వేలు చేస్తుంది. అయితే ఇప్పటికీ క్షేత్రస్థాయిలో డివిజన్ల వారీగా కూడా పార్టీ ఇన్ఛార్జీలను నియమించి ఎన్నికలకు సన్నద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం మీద కూడా ఈ సమావేశంలో చర్చించబోతుంది. వీటన్నిటితో పాటుగా 15వ తేదీన కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను కామారెడ్డిలో ఏర్పాటు చేయాలనుకుంటుంది. బీసీ డిక్లరేషన్ను ఎక్కడైతే ప్రకటించిందో అక్కడే బీసీ డిక్లరేషన్కు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు, 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం చేసినటువంటి కృషి, వీటన్నిటిపైన చర్చ చేయాలని, అలాగే కేంద్రం పెండింగ్లో పెడుతున్నటువంటి అంశాలన్నింటి మీద కూడా జనంలోకి తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచన. వీటితో పాటు పీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్ బాధ్యతలు స్వీకరించి ఏడాది కావస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఈ వేదికను ఉపయోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి కామారెడ్డి సభకు 1,00,000 మందిని జమ చేయాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉంది. వీటన్నిటి మీద ఈ రోజు జరిగేటువంటి విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ చర్చించబోతోంది.
ఎస్ చారి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నిక బరిలో ఉంటారంటూ ఒక ప్రచారం జరుగుతుంది. సో ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందా?
ఇందులో అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి చర్చ కానీ, దానం నాగేందర్ వ్యవహారం కానీ చర్చించేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గడిచిన కొద్ది రోజులుగా చర్చల్లో ఉండాలి అనేది దానం వర్గం చేసినటువంటి వ్యూహాత్మక ఎత్తుగడలో భాగమే తప్పితే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత మాత్రమే దానం నాగేందర్ రాజీనామా చేస్తారా, దానం నాగేందర్ ఖైరతాబాద్లో మళ్లీ ఉప ఎన్నికలకు ఫేస్ చేస్తారా, ఇలాంటి అంశాలన్నిటి కూడా ప్రస్తుతం కొంత సర్క్యులేషన్లో పెట్టేటువంటి ప్రయత్నమే కానీ ఈరోజు జూబ్లీహిల్స్కి సంబంధించి ఎన్నికల్ని ఎలా గెలవాలి, ప్రచారం ఎలా చేయాలి, ఆ నియోజకవర్గాలలో ఎలాంటి కమిటీలు వేయాలనేటువంటి అంశం మీదనే చర్చ ఉంటుంది తప్పితే దానం నాగేందర్ ఎపిసోడ్ మీద ఇప్పటివరకు చర్చించేటువంటి అవకాశం లేదు. దానం ఏం చేస్తారనేటువంటి అంశానికి సంబంధించి ఇప్పటివరకు పార్టీలో కూడా చర్చ లేదు.
Right Chari, thanks for the updates.